హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజైతే ఒక చక్కని ప్లేస్కి అయితే తీసుకువెళ్తున్నానండి. ఇదేంటంటే vizianagaram జిల్లాలోని డెంకాడ మండలం గంట్లాం గ్రామంలో ఉన్న శ్రీ శాంతి క్షేత్రంలో ఉన్న శ్రీమత్ తిరు వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఆలయం అయితే చాలా బాగుంటుందండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఈ గుడిలోని విశేషాలన్నీ ఈరోజు చూద్దాము. ఇదేంటంటే మనకి vizianagaram కోట నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు వస్తుందండి. అదే వైజాగ్ నుంచి వచ్చామనుకోండి, చింతలవలస తర్వాత రఘుమండ తర్వాత తమ్మాపురం దాటాక రైట్ సైడ్కి తిరిగితే లోపలికి కొంచెం లోపలికి వెళ్తే గంట్లామని ఆ ఊరు ఉంటుందండి. అక్కడ ఉందన్నమాట ఈ గుడి. మొత్తం ఈ ఆలయ ప్రాంగణం అంతా ఒక ఎకరం ఎకరన్నరగా ఏరియాలో అయితే కట్టించారండి. చాలా బాగుంటుంది అన్నమాట, విశాలంగా ఉంటుంది. ఇగోండి లోపలికి ఇలా ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి మనం చెప్పులు పెట్టుకోవడానికి ఉంటుంది అన్నమాట. గుడి బయటనే వదిలేయక్కర్లేదు, లోపల చెప్పులు పెట్టుకోవడానికి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఆ పక్కనే మనకి కొబ్బరికాయలు కొట్టేది కూడా ఉందండి. కొబ్బరికాయ అరటిపళ్ళు అవన్నీ కూడా మనకి బయటనే దొరుకుతున్నాయి. అక్కడ తీసుకొని కొబ్బరికాయ మాత్రం ఇలా బయటనే కొట్టేసి అగోండి ఆ ప్లేస్లో ఉంటుందన్నమాట. అక్కడే కొట్టేసుకొని అప్పుడు స్వామివారి దగ్గరికి దర్శనంకి వెళ్ళాలన్నమాట. చూడండి ఎంత బాగుంటుందంటే చుట్టూ గ్రీనరీ అండి, చాలా బాగుంది. చూడండి పెద్ద పెద్ద బాదం చెట్లు ఉన్నాయి, దానికి గుత్తులు గుత్తులుగా కాయలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్లో ఇలాగా ఒక ఆమె విగ్రహం ఉందండి. నాకైతే తెలియదు మరి గుడి కట్టించిన వాళ్ళ తరపు వాళ్ళ అయ్యి ఉండొచ్చు. ఈ గుడి అయితే రెండు వేల ఏడో సంవత్సరంలో బొలిన శ్రీహరిరావు గారు వైజాగ్ వాస్తవ్యులంటండి, ఆయన కట్టించారంట. ఇది చాలా సువిశాల ప్రాంగణంలో ఉంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉందండి గుడి ఏరియా అయితే మాత్రం. మనకి పెళ్ళిళ్ళు అవి కూడా ఇక్కడ జరుగుతాయంటండి. కమిటీ వాళ్ళు పర్మిషన్ తీసుకుని మనం పెళ్లి కార్యక్రమాలు అవి కూడా ఇక్కడ చేసుకోవచ్చు అంట. ఇంకా వెడ్డింగ్ షూటింగ్స్ కూడానండి, ఫోటో షూట్లు కూడా చేసుకోవచ్చు అంట. మనకు ఒక రెండు మూడు గంటలకి రెండు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు వందలు, ఐదు వేలు అలా ప్యాకేజీలు కూడా ఉన్నాయండి. అలాగా ప్రీ వెడ్డింగ్ షూట్లు అని అలా ఉంటాయండి, ఉంటాయి కదండి, ఫోటో షూట్స్ ఉంటాయి కదా, అలాంటివి కూడా ఇక్కడ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి ఏరియా మాత్రం చాలా బాగుంది. చూసారు కదా, మంచి గ్రీనరీగా ఉండి చాలా బాగుంది. అందుకని ఫోటోషూట్లు కూడా ఇది చాలా బాగుంటుంది. కమిటీ వాళ్ళని పర్మిషన్ అది తీసుకోవాలన్నమాట. మేమైతే భోగి రోజు వెళ్ళామండి ఈ గుడికి. సో ఆ రోజు ఈ పెద్ద ఫ్యామిలీ వచ్చారండి. వాళ్ళు కూడా పెన్సాము ఊరు నుంచి వచ్చారు, పెన్సామ్ అనే ఊరు నుంచి వచ్చారంటండి. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా మాట్లాడారు. ఇగోండి ఇలాగా రెండు వైపులు మెట్లు ఉంటాయి గుడికి, ఒకవైపు నుంచి ఎక్కడానికి, ఒకవైపు నుంచి దిగడానికి. అగోండి అలా మూడు గుడులు వరుసగా ఉంటాయన్నమాట. ముందైతే వినాయకుడు ఉంటారు, తర్వాత స్వామివారు ఉంటారు, తర్వాత అమ్మవారు ఉంటారు అన్నమాట. నేనైతే స్వామివారికి అయితే వీడియో తీయలేదండి, మిగతా అంతా తీసుకోమన్నారు. మూల విరాట్ మాత్రం తీయొద్దు అన్నారు, అందుకని నేను తీయలేదు. ప్రతిరోజు నిత్య సేవలు జరుగుతాయండి. ఉదయం ఐదు గంటలకైతే సుప్రభాత సేవ అవుతుంది, తర్వాత తోమాల సేవ, ఆరాధన, ఇలా అన్ని సేవలు అవుతాయంటండి. తర్వాత భక్తులకు దర్శనంకి మాత్రం ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు వరకు, మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఏడున్నర రాత్రి ఏడున్నర వరకు దర్శనం వేళలంటండి. అదే శనివారం అయితే ఉదయం ఎనిమిది నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు రెండు గంటల నుంచి ఏడున్నర రాత్రి ఏడున్నర వరకు టైమింగ్స్ అంటండి. ఇవి మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మధ్యలో ఒక వన్ అవర్ ఉండదు, చూసుకొని మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మా దర్శనం అయితే అయిపోయింది. ఇలాగా అందరం కాసేపు అలా కూర్చున్నామండి. ఏంటంటే ఇది చాలా సువిశాలమైన ప్లేస్ ఉందండి ముందునంతా కూడా. అందుకని వస్తున్న వాళ్ళు వస్తున్నారు, వెళ్తున్న వాళ్ళు వెళ్తున్నారు. అయినా ఎక్కడా రష్గా ఏం అనిపించలేదండి. అగో అక్కడ చూసారా, అక్కడ అన్ని పూజారులు వాళ్ళు ఉండడానికి ఇల్లులు అవి నిర్మించి ఉంచారన్నమాట. అవి కూడా అక్కడే ఉన్నాయండి. ఈ గుడిలో అయితే మనకి ప్రతి శనివారము సహస్రనామార్చన ఇంకా పుష్పార్చన అవి జరుగుతాయంటండి. ప్రతి నెల రెండో శనివారం మాత్రం పద్మావతి శ్రీనివాసుని తిరుకల్యాణం జరుగుతుందంటండి. చాలా బ్రహ్మాండంగా జరుగుతుందంటండి. చూడడానికైతే చాలా బాగుంటుందంట. ప్రతి నెల రెండో శనివారం ఆ కార్యక్రమం, కళ్యాణ కార్యక్రమం అయితే జరుగుతుందంటండి. ఈ చూడండి, ఇది అటు ఇటు రెండు వైపులు మెట్లు ఉన్నాయి కదండి. ఒకవైపు ఏమో ఇలాగ ఆంజనేయ స్వామి, ఇంకోవైపు గరుత్మంతుడు, అలా విగ్రహాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇగోండి మేమైతే మొత్తం మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరం వెళ్ళామన్నమాట. భోగి రోజు వచ్చాము చెప్పాను కదా. సాయంత్రం నాలుగు అలాగ బయలుదేరామండి. చూడండి ఒకవైపేమో సూర్యుడు అస్తమిస్తుంటే ఆ వెలుగులన్నీ ఇలాగ ధ్వజస్తంభం మీద పడి చాలా బాగుందండి. గుడి అంతా చూడడానికి చాలా నచ్చింది నాకు. ఆ టైం ఆ టైంలో బాగుంది. ఇగోండి ఈ ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళైతే మనకి భీమిలి నుంచి వచ్చారంటండి. ఈ గుడి గురించి తెలుసుకొని చూడడానికైతే భీమిలి నుంచి వచ్చారంట. చూడండి స్టార్టింగ్లో చూసాం కదండి, ఎంట్రన్స్లోనే ఇలాగా ఈ చిన్ని కృష్ణుడు తాండవంతో తాండవం చేస్తున్న శ్రీకృష్ణుడు అయితే ఇలా ఉన్నారండి. కాళీ మర్దినితో ఉన్నారన్నమాట. ఇగోండి ఇక్కడ ఈ చుట్టూ అయితే వాటర్ వేస్తే బాగుంటుంది. ప్రస్తుతానికైతే తులసివనం ఉందండి. వాటర్ అది వేసి లైటింగ్ పెడితే ఇంకా బాగుంటుంది. ఇలా చుట్టూ చూడండి ఇలాగా చిన్న చిన్న ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం మొక్కలు అవి వేసి చాలా బాగుందండి. ఈ సైడ్ యాంగిల్ నుంచి గుడి చూడండి, చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఇలా మధ్య మధ్యలో ఇలా ఐరన్వి ఇలాగ చిన్న చిన్న సోఫాల్లా పెట్టారండి కూర్చోవడానికి. అది కూడా చాలా బాగుంది, కూర్చొని అలా రిలాక్స్ అవ్వడానికి బాగుందన్నమాట. ఇంకైతే ఇప్పుడు మా ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ అయ్యిందండి. ఎక్కడ చూసినా ఫోటో తీయించుకోవడానికి మంచి మంచి ప్లేసులు ఉన్నాయన్నమాట. ఇగో చూడండి ఇక్కడ చుట్టూ ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయంటే చక్కగా చాలా మంచి మంచి చెట్లన్నీ వేశారు. చుట్టూ మంచి గాలి వస్తుందండి, చాలా బాగుంది. ఇగోండి ఈ ఫొటోస్ తీయించుకోవడానికి అయితే ఇక్కడ గుడికి అటు ఇటు రెండు ఏనుగులు పెట్టారండి. పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయన్నమాట. అవి చూడడానికి చాలా బాగున్నాయి. ఇగోండి ఫోటోగ్రాఫర్లు అందరూ సిద్ధమైపోయారు ఫోటోలు తీయడానికి అయితే. చూడండి ఏనుగు ఎంత అందంగా ఉందంటే చాలా బాగా నచ్చింది మా అందరికీ అది. మొన్న ముక్కోటి ఏకాదశి రోజు గుడి చూద్దామండి ఇప్పుడు.
గోవింద సప్తశైలవాస తిరుమల గోవింద లక్ష్మీరమణ గోవింద ఇందిరారమణ గోవింద రమణ గోవింద.
ఇదిగోండి స్వామివారి రూపం అయితే ఇలా ఉంటుందండి. నిలువెత్తు విగ్రహం చాలా బాగుంటారు. ఇగోండి అమ్మవారు.
అందరూ దర్శించుకోండి. ఏంటంటే ఇలాంటి విశేషమైన పూజలప్పుడు మాత్రం చాలా రష్గా ఉంటుందండి. మీరు శనివారం కాకుండా నార్మల్ రోజుల్లో వస్తే మాత్రం ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఈ గుడికి జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశిలో వార్షికోత్సవాలు చేస్తారండి. మూడు రోజులు చేస్తారన్నమాట. ఆ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయంటండి. అలాగా ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు మూడు రోజుల పాటు జరుపుతారంటండి. అవొకటి చాలా బాగుంటాయి. ఎప్పుడైనా ఆ టైంలో వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. గుడి ఆ ప్రాంతం అంతా అలా చూడడానికి చాలా బాగుంటుంది. అవండి ఈ గుడి విశేషాలు అయితే. ఇగోండి మా దర్శనం అది కంప్లీట్ అయిపోయింది, మేము బయలుదేరిపోయాము. ఇగో చూడండి, చుట్టూ చిన్న చిన్న మందిరాలు ఉండి అందులో అన్నమాచార్య విగ్రహాలు అవన్నీ కూడా చాలా ఉన్నాయండి. చుట్టూ గుడి చుట్టూ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇదండి సంగతి. ఇదిగోండి ఒక్కసారి మీకు గుడి చుట్టూ వ్యూ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. మనం బయట నిల్చొని ఇలా చుట్టూ చూస్తే చుట్టూ కనుచూపు మేర పచ్చదనంతో ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఫ్యామిలీతో ఒక ట్రిప్గా ప్లాన్ చేసుకోవచ్చు. Thank you for watching.